శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. కార్తీక మాసం నాలుగవ రోజు వ్రతకథ. అంతకుముందు నాలుగవ రోజు నియమాల గురించి చెప్పుకుందాం. ఈరోజు ప్రాతకాలాన్నే నిద్రలేచి మహాగణపతి ప్రార్థన చేసుకోవాలి. చతుర్థి కదా, అందుకని శ్రీమన్మహాగణాధిపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ప్రార్థన చేసుకోవాలి. యథాప్రకారం కార్తీక స్నాన విధి గురించి మనం పూర్వమే చెప్పుకున్నాం. అలా స్నానం చేసి తదనంతరం దగ్గరలో ఉండే ఈశ్వరాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఇది నాలుగవ రోజు చవితి. ఈనాడు దానం ఏం చేయాలనంటే దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ లేదా మీ కుల పురోహితులు ఎవరైనా ఉంటే ఆయన్ని పిలిచి కానీ బెల్లము, ఆవు నెయ్యి ఈ రెండిట్లో ఏదో ఒకటైనా దానం చేయాలి, లేదా రెండూ దానం చేస్తే మరీ మంచిది. ఆవు నెయ్యి చాలా విశేషమైనదనమాట. ఈరోజు దానం చేయడం సత్సంతానాభివృద్ధి, సంతాన దోష నివృత్తి అనేది జరుగుతుంది ఆవు నెయ్యి దానము పూజ వల్ల. అలాగే ఉపవాసం నక్తం చేయగలిగిన వాళ్ళు నక్తం చేయండి, అన్యథా పలహారం తీసుకుని మితాహారం తీసుకుని ఈశ్వరనామస్మరణ చేస్తూ ఉండండి. ఈరోజు స్వామివారికి నివేదన పెట్టవలసినది బెల్లంతో చేసిన చక్కెర పొంగలి, నెయ్యి బెల్లము కలిపి చేసినది పెట్టాలన్నమాట. అథ వ్రతకథ. ఇది ఒక అద్భుతమైన వ్రతకథ. బ్రహ్మ గురుతల్పక అని మహాపాతకాలు ఏవైతే ఉన్నాయో పంచమహాపాతకాలు, అందులో ఇది ఒక పాతకం అన్నమాట. దాని గురించి, ఆ దోష నివారణ గురించి చెప్తున్నారు. పూర్వకాలం పాంచాల దేశాన్ని పరిపాలించే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకు అనింధముడు అని పేరు. ఆయనకు పెళ్ళై పదహారు సంవత్సరాలయ్యింది, పిల్లలు పుట్టలేదు. ఆయన సంతానం లేకపోవడం ఎంతో దురదృష్టంగా భావించి ఇంత పెద్ద మహాసామ్రాజ్యానికి, పాంచాల దేశానికి మహాయోధులు గల మహాసామ్రాజ్యం ఇది, దీనికి ఉత్తరాధికారి లేకపోతే ఎలాగా అని భావిస్తూ దుఃఖిస్తూ వశిష్ఠ మహాముని అయిన కులగురువైన వశిష్ఠ మహామునిని ప్రార్థిస్తాడు. వశిష్ఠ మహాముని సలహా మేరకు శివపంచాక్షరి దీక్ష తీసుకుని శివపంచాక్షరి మంత్రనామస్మరణ చేసుకోవడానికి సింధు నదీ తీరానికి వెళ్ళి ఆ తీరంలో నదిలో స్నానం చేయడము, ఈశ్వరాభిషేక ఈశ్వరాభిషేకం చేయడము, శివనామస్మరణ చేస్తూ ఉండడం ఇలా చేయసాగాడు కొన్ని రోజుల పాటు. ఇంతలో ఆయన అదృష్టం బాగుండి అక్కడికి నారద మహర్షి వచ్చే వచ్చారు. నారద మహా నారద మహాముని వచ్చి, నాయన పాంచాలరాజా అనిందమా, నీవు ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. ఆయన, సంతానం లేదండి, సంతానం కోసమై మా గురువుగారి యొక్క ఆజ్ఞ మేరకు నేను ఈ ఆరాధన చేస్తున్నాను అని అంటారు. దాన్ని విని నారద మహాముని వారు, వశిష్ఠుడి యొక్క ఆదేశానుసారమే నేను ఇక్కడికి వచ్చాను నాయన. రాబోవు కార్తీక మాసం, ఈ కార్తీక మాసంలో ఈశ్వరుడికి నెయ్యితో అభిషేకం చేసి ఆ నెయ్యిని ప్రసాదంగా తీసుకుంటూ నువ్వు వ్రతం చెయ్యి. ఆ వ్రతం యొక్క ఫలితం వల్ల నీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని ఆశీర్వదించారన్నమాట. అలాగే ఆశీర్వదిస్తూ సంతానం చేసుకు సంతాన ప్రయత్నంలో నువ్వు చేసే ఆరాధనలో నిత్యము ఈశ్వరాభిషేకము నెయ్యితో, ఆవు నెయ్యితో, తదనంతరం స్వయంపాకాది దానాలు ఇస్తూ రోజు నెయ్యి బెల్లము దానం ఇవ్వాలి. విశేషంగా చవితి నాడు ప్రత్యేకించి ఇవ్వాలి అని మార్గదర్శకం చేస్తారనమాట. నారదులు మహా నారదులు వారి మాట విని అలాగే చేద్దామని సంకల్పించుకుంటాడు అనిందమ మహారాజు. నియమం చెప్తూ ప్రదోషకాలంలో రోజూ నిత్యము ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి ఈశ్వరారాధన చేసి, ప్రత్యేకించి చవితి నాడైతే సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి మహాగణపతి దర్శనం చేసుకుని తదనంతరం ఈశ్వరారా ఈశ్వరాలయం కానీ విష్ణు ఆలయం కానీ వెళ్ళి ఎనిమిది ప్రదక్షిణలు చేసి అక్కడ నెయ్యి బెల్లము దానం ఇచ్చి తదనంతరం ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి పూజించి ఈశ్వరుణ్ణి తెల్ల పువ్వుల చేత అర్చన చేసి తదనంతరం స్వయం పాకం దానం ఇవ్వాలి. స్వయం పాకంతో పాటు ఆవు నేతితో చేసిన దీపదానము ఇవ్వాలి. దీపదానం శక్తి కొలది మట్టి పాత్రలో కానీ లేదా గోధుమ పిండితో చేసిన దీపంలో కానీ శక్తి ఉంటే, ఎందుకంటే విత్తసాధ్యం నకారయేత్ అని అంటారు. అంటే ధనము ఉండి స్తోమత ఉండి మట్టి పాత్ర ఇవ్వకూడదు అనమాట, అది దోషం అవుతుంది. అందుకని కాంస్య పా కాంస్య దీపము లేదా ఇత్తడి దీపము లేదంటే రాగి దీపము, ఇంకా శక్తి ఉంటే వెండి బంగారు దీపాల వరకు అయినా శక్తి కొలది ఇవ్వాలన్నమాట. అందుకని శక్తి కొలది ఆవునేతితో కూడిన మూడు దీప మూడు దీపపు ఒత్తులు పెట్టి దీపం వెలిగించి దాన్ని దానం ఇవ్వాలి నాయన అని రాజుకి నారద మహాముని వారు చెప్పి సత్సంతాన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి వెళ్తూ ఆ బ్రాహ్మణుడి చేత కూడా ఇదే ఆశీర్వాదాన్ని పొందు అని మార్గదర్శనం చేసి వెళ్తారు. అది విని అనిందమ మహారాజు పరిపూర్ణమైన ఆనందంతో కార్తీక మాసం గురించి ఎదురు చూడసాగాడు. అదృష్టం బాగుండి త్వరలోనే కార్తీక మాసం రావడం, వచ్చిన వెంటనే ఆయన ప్రొద్దుటే లేచి భక్తితో తలారా స్నానం చేసి నారదుడు వారు చెప్పినట్టుగా ఆవునేతితో దీపారాధన చేసి ఆవునేతితో అభిషేకం చేసి ఈశ్వరుణ్ణి కొంచెం ప్రసాదంగా తీసుకుంటూ మళ్ళీ సాయంకాల సమయంలో ఉపవా సాయంకాల సమయం దాకా ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో ప్రదోషకాల పూజ, తెల్లని పువ్వులతో స్వామివారికి అర్చన చేసి స్వయం పాకం, ఒక దీపము, యథాశక్తి దక్షిణ ఇవి కలిపి ఒక మహానుభావుడైన బ్రాహ్మణుడికి ఇచ్చాడు. అదృష్టవంతుడై ఆ బ్రాహ్మణుడు ఎవరైతే బ్రాహ్మణుడు ఎవరంటే దేవశర్మ అని ఒక మహర్షి, పరాశరు మహర్ పరాశర మహర్షి యొక్క శిష్యుడు అనమాట. చాలా తపస్సంపన్నుడు. అదృష్టం బాగుండి ఆయన దొరికాడు దానం తీసుకోవడానికి. ఆయనకి దానం ఇచ్చి ప్రా ప్రార్థన చేసుకుని, స్వామి సత్సంతానం కలగాలని నన్ను అనుగ్రహించండి అని అడుగుతాడు. అడిగిన వెంటనే ఈశ్వరానుగ్రహం వచ్చిన ఆయన మహాతపస్వి, ఆయన మాట వెం నోటి వెంట వచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. సత్సంతాన ప్రాప్తిరస్తు అని అన్నాడు. అనగానే ఈయన ఏమండి అంటూ ఒక సందేహాన్ని లేపాడు. దురదృష్టవశం దురదృష్టం అంటే ఇలాగే ఉంటుందన్నమాట. కష్టపడి ఇన్ని రకాల తపస్సు చేసి, ఆరాధన చేసి, పూజలు చేసి, వ్రతాలు నోములు నోచి తదనంతరం ఈశ్వర ఫలితం దొరికింది అని అన్నప్పుడు దాని మీద సందేహం ఉంచడం దోషం అన్నమాట. ఇది చాలాసార్లు చాలామంది చేస్తారు. నేను ఎన్నో పూజలు చేశానండి, ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం దక్కుతోందో లేదో తెలియట్లేదు, ఎటువంటి ఉద్ధరణ లేదు అని అంటూ అనుకుంటారు. అది చాలా దోషం అన్నమాట. పూజ చేసిన తర్వాత ఆ ఫలితం ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహము ఉండదు. కానీ సందేహంతో పూజ చేసిన, సందేహంతో ఈ లాభం వస్తుందా రాదా అని కొన్ని చేస్తే అది ఖచ్చితంగా దోహ దోషానికి గురవుతుందన్నమాట. అందుకని ఎప్పుడు ఆరాధన చేసినా ఏం చేసినా సరే ఈశ్వరార్పణమస్తు అనే బుద్ధితో చేసి ఈశ్వరుడే దిక్కు, ఆయనే చూసుకుంటాడు అనే సంకల్పంతో చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈయనేం చేశారు, అనిందమ మహారాజు చేసిన దోషం ఏంటంటే ప్రారబ్ధ దోషం వల్ల లేదా కించిత్ మనోవ్యథ వల్ల ఈయన ఒక సందేహాన్ని ప్రకటించాడు. అదేంటంటే, స్వామి కార్తీక మాసం అన్నారు, వ్రతం చేశాను, అంతకుముందు శివపంచాక్షరి అనుష్ఠానం చేశాను, నిత్యము సూర్యోదయాత్ పూర్వం లేచి స్నానం చేస్తున్నాను, ఈశ్వరారాధన చేస్తున్నాను, ఆవునేతితో అభిషేకం చేస్తున్నాను, ఇదిగో ఇప్పుడు స్వయంపాకాది దానాలు కూడా ఇచ్చాను, ఇటువంటి వాటి వల్ల ఫలితం వస్తుందంటారా అనే ఒక సందేహంతో అడిగేసరికి ఇంకా దోషం అనేది పట్టేసుకుంది ఆయన్ని. దాంతో మహర్షి దేవశర్మ, నీవు అడగడమే ఇది, ఈ సందేహంతో చేయడం వల్ల నీకు దోషం పట్టింది, దీనివల్ల సంతానం కలుగుతుంది, కానీ ఈ అవిశ్వాసంతో నువ్వు ప్రశ్నించావు కాబట్టి దీనివల్ల నీకు సంతానం చెడ్డవాడైన పాపాత్ముడైన పిల్లవాడు పుడతాడు పో అని పంపించేశాడనమాట. కాళ్ళ మీద పడి, స్వామి నా అపరాధాన్ని మన్నించు, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు. కానీ చేసిన దోషం చేసినట్టే, దానికి ఫలితం తప్పదు అని దేవశర్మ చెప్తూ, నువ్వు చేసిన దోషానికి పాపాత్ముడైన వాడు పుట్టినా దుర్మార్ దుర్మరణం పాలవుతాడు, కానీ దుర్మరణం పాలైన నరకాన్ని చూడడు, ఇది నా ఆశీర్వచనం అని చెప్పేసి మార్గదర్శకం ఇచ్చి పంపించేస్తాడు. అంటే ఎన్ని దోషాలు చేసినా పాపాలు చేసినా నరకాన్ని దర్శించడు, స్వర్గప్రాప్తే వస్తుంది అని చెప్పడం అన్నమాట దేవశర్మ. ఎందుకంటే ఇంత తపస్సు చేసి, ఇంత ఆరాధన చేసి, ఈశ్వరారాధనతో ఈశ్వర ఆరాధన చేయడం వల్ల వచ్చిన అనుగ్రహంతో జన్మించబో బిడ్డడు కాబట్టి అటువంటి దోషం ఉండకుండా ఉండేటట్టుగా ఆ మహర్షి ఆశీర్వదించారన్నమాట. కొంతకాలానికి పాంచాలరాజుకి ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహము అలాగే శాపము ఫలించి ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. చాలా అందంగా ఉంటాడు. వాడికి శత్రుజితు అని పేరు పెట్టాడనమాట. అనిందమ మహారాజు కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు, కానీ శాపం వల్ల చిన్నప్పటి నుంచి వ్యసనముల పాలై అబద్ధాలు చెప్తూ రకరకాల పెంకి చేష్టలు చేస్తూ జీవనాన్ని గడపసాగాడు. కొంత సమయం తర్వాత ఆ ఊర్లో ఉండే చక్కని పండితుడి దగ్గర శిష్యుడిగా చేర్పించారు రాజుగారు. రాజుగారి కుమారుడు కాబట్టి తను చదివే విషయాన్ని, చదివించే విషయాల్ని గురువుగారు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రత్యేకించి శ్రద్ధ వహించి నేర్పించేవారు. అలా నేర్పించేటప్పుడు పన్నెండేళ్లకు వచ్చిన కుర్రాడు పద్దెనిమిది పంతొమ్మిదేళ్ల వరకు గురువుగారి దగ్గర శిష్యరికం చేస్తున్నాడు. ఈ సమయంలో ఏంటంటే రాజుగారు అబ్బాయి కాబట్టి తనకి ప్రత్యేకించి చదువు చెప్పి ఆ బ్రాహ్మణోత్తముడు సాయంత్రం సంధ్యాకాలం తర్వాత మిగతా శిష్యులందరికీ చదువు చెప్పేవాడు. ఈ సమయంలో ఈ శత్రుజిత్ ఏం చేసేవాడంటే గురువుగారి యొక్క భార్యని వలలో వేసుకుని ఆవిడితో పాటు పక్కనే దగ్గరలో ఉండే శివాలయం ఉంటే ఆ శివాలయంలోకి వెళ్ళి ప్రేమించుకునేవారు వారిద్దరు. ఇలా కొంతకాలం జరిగేసరికి ఆ విషయం గురువుగారికి తెలియక గురువుగారు రోజు సంధ్యాకాలం తర్వాత విద్యార్థులకు చదువు చెప్పడం ఒక రెండు గంటలు, తదనంతరం ఆయన వచ్చేసరికి వీళ్ళిద్దరు కూడా గుడి నుంచి వచ్చేసేవారు. ఇది కొంతకాలం జరిగింది. ఒకరోజు ఆ గురువుగారికి ఒంట్లో బాగుండక తొందరగానే పాఠం పూర్తి చేసి ఇంట్లోకి వస్తే ఎవరూ లేరు. భార్యని రెండుసార్లు పిలిచి చూశాడు, అయినా ఎవరూ పలకలేదు. కొంత సమయానికి శత్రుజిత్తు గురువుగారి భార్య ఇద్దరు వెనకాల దారి నుంచి లోపలకు రావడం చూసి ఆయన ఉక్రోషంతో కోపంతో తిడతాడనమాట. భార్యని తిట్టి, ఏం ఇలాంటి దోషం అసలు చేయకూడదని శిష్యుడికి కూడా శత్రుజిత్తుకి కూడా బ్రహ్మ గురుతల్పక పంచమహాపాతకాలలో ఒకటైన ఇంత పెద్ద పాపాన్ని చేస్తావా అని శత్రుజిత్తుని తిట్టి, అలాగే తన భార్యకు కూడా విద్యార్థి అనేవాడు కొడుకుతో సమానం అవుతాడు, అటువంటి కొడుకుతో ఇలాంటి దోషభూయిష్టమైన కర్మ చేస్తావా అని తిడతాడు. కానీ వారిద్దరూ ఉండే కామవాంఛ వల్ల, ప్రేమ వాంఛ వల్ల, కామాతురాణం న భయం న లజ్జ అని అంటారు కదా, ఆ దోషం వల్ల వాళ్ళిద్దరూ ఈ మాటల్ని పెద్దగా పట్టించుకోక పెడచెవని పెడతారు. పెడచెవని పెట్టి మరుసటి రోజు కూడా అలాగే వెళ్తారు. మళ్ళీ కొంత సమయానికి గురువుగారికి సందేహం వచ్చి ఆ రోజు కూడా అనారోగ్యంగా ఉంది, ఒంట్లో బాలేదు అని ఉద్దేశంతో ఆ రోజు కూడా తొందరగా విద్య చెప్పడం పూర్తి చేస్తారు. ఆ రోజు కార్తీక మాసం చవితి అయి ఉంటుంది. ఆ రోజు వీరిద్దరూ శివాలయానికి వెళ్తుంటే వెనకాలే గురువుగారు కూడా ఒక పెద్ద ఖడ్గాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎటు వెళ్తున్నారో చూసి. అలా గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ శృంగారాది కార్యక్రమాల్లో మునిగిపోయి ఉంటే గురువుగారు వెనకాల నుంచి వస్తూ చూస్తున్నారు. చవితి నాడు అవ్వడము, చంద్రుడు సరిగ్గా లేకపోవడము, దానివల్ల అంధకారం చాలా ఎక్కువగా ఉంది. ఆ సమయంలో గురువుగారి భార్య శత్రుజిత్తుతో అంటుంది, మరీ చీకటిగా ఉంది, పురుగులు ఇలాంటివి ఏవైనా వస్తాయేమో అని అంటే, ఆ దగ్గరలో ఒక చిన్న దీపం వెలుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి చూస్తాడు. అది చాలా చిన్న దీపంగా ఉందని చెప్పి, రాజుగారు కుమారుడు కదా, కొంచెం లోపలికి వెళ్ళి ఏదైనా చేసే అధికారం ఉంటుంది. రెండోది స్వయంగానే పాపాత్ముడు, పాపభీతి లేని వాళ్ళు ఇద్దరు ఇంత పాపం చేయడానికి వచ్చారు, అలాంటప్పుడు ఇంకా పాపభీతి ఉంటుంది. అందుకని అక్కడ దగ్గరలో గుడి లోపలికి వెళ్ళి గుళ్ళో ఉండే పెద్ద మూకుడు లాంటిది ఒకటి ఉంటే దాని నిండా నెయ్యి పోసుకుని తీసుకొచ్చి ఒక పంచి అంచుని ఒత్తుగా చించుతాడు. అది పంచి అంచు కాదు, ఆ సమయంలో చీకట్లో తెలియక ఆ గురువుగారి భార్య యొక్క అంచు, చీర యొక్క అంచుని చింపి దాన్ని ఒత్తుగా వేసి ఆ పెద్ద దీపాన్ని వెలిగించుకుంటారు. వెలిగించుకునేసరికి వీళ్ళిద్దరూ చేసే విషయం గురువుగారు బయట నుంచి చూడడం జరుగుతుంది. వెంటనే ఆయనకున్న ఉద్రేకానికి, కోపానికి కత్తితో వచ్చి మొదట శత్రుజిత్ శిరస్సుని ఖండించి తదనంతరం తన భార్య శిరస్సుని కూడా ఖండించేస్తాడు. ఇది అయిన తర్వాత కోపం శాంతించేసరికి కామక్రోధాత్ మహాదోష అని అంటారు. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ మతి విభ్రమ, మతిభ్రంశాత్ బుద్ధినాశ అని. క్రోధం వల్ల బుద్ధినాశం చెందుతుంది. ఇంతటి దోషం చేసిన వాళ్ళకి రాజు దగ్గరికి వెళ్ళి శిక్ష వేయించవచ్చు, లేదా ప్రాయశ్చిత్తంగా వేరే ఏదైనా దోష దోష నివారణ మార్గాన్ని చూపించి ఉండొచ్చు. అదంతా వదిలి తనే స్వయంగా ఆ కత్తి తీసుకుని సంహరించేసరికి ఆ క్రోధం అంతా చల్లారిపోయిన తర్వాత భయం మొదలవుతుంది. రాజుగారి కుమారునే నేను చంపాను కదా, ఇక నా పరిస్థితి ఏంటి? రేపు ఉదయం లేచిన వెంటనే ప్రజలందరికీ తెలుస్తుంది, రాజుగారికి తెలుస్తుంది, నా భార్య ఇలా చేసిందని నా పరువు పోతుంది. దాంతోపాటు రాజుగారి కుమారుణ్ణి చంపాననే దాంతో రాజుగారు శిక్ష వేసేది అది వి విశేషంగా ఇంకో శిక్ష పడుతుంది. ఇప్పుడు నేను ఎలాగా అని భయంతో ఆ కత్తితో తనని తాను కూడా సంహరించుకుంటాడు. అలా సంహరించుకునేసరికి ముగ్గురు చనిపోయారు. ముగ్గురు చనిపోతే ఇంద్రలోకం నుంచి, స్వర్గం నుంచి రెండు రెండు దేవ విమానాలు వచ్చాయి. అలాగే యమలోక నరకం నుంచి ఒక విమానం వచ్చింది. దేవదూతలు తీసుకొచ్చిన దాంట్లో ఈ ఇద్దరి యొక్క ఆత్మలు, శత్రుజిత్తుది గురువుగారి భార్య యొక్క ఆత్మని దివ్య శరీరాలు ఇచ్చి ఆ స్వర్గరథం మీదకి ఎక్కించుకున్నారన్నమాట. అలాగే యమలోకం నుంచి వచ్చిన రాక్షసుల రూపంతో ఉన్న యమదూతలు ఈ గురువుగారి యొక్క శరీరాన్ని తీసి ఆ ఆత్మని కర్మ శరీరంలో కుంచి నరకం వైపు తీసుకెళ్తున్నారు. ఇది చూసి ఆశ్చర్యంగా ఆ గురువుగారు అడగగా అప్పుడు యమదూతలు దేవదూతలు కలిపి చెప్తారనమాట. కార్తీక మాసం అయ్యుండి రాత్రి సమయంలో తను చేసింది పాపమే అయినా అనుకోకుండా తెలిసి కానీ తెలియక కానీ ఆవునేతితో దీపారాధన చేసిన ఫలితం వల్ల దానికి ఒత్తు నీ భార్య యొక్క వస్త్ర అంచు కాబట్టి వారి ఇద్దరికీ పాప నివారణ చెంది స్వర్గప్రాప్తి కలిగింది అని అంటారు. మరి నువ్వు నువ్వు స్వయంగా ఆత్మహత్య చేసుకున్న మహాపాపం చేసి అది కాకుండా ఇద్దరిని చంపావు, అది శివాలయంలో చంపావు నువ్వు, అందుకని హత్యాదోషాలు నీ మీద మూడు పడి నువ్వు నరకం అనుభవించబోతున్నావు అని అంటాడు. ఇది చూసి శత్రుజిత్తు చాలా బాధపడి, తెలుసో తెలియకో నేను చేసిన తప్పిదం వల్లే కదా ఇంత పెద్ద దోషం గురువుగారికి కూడా అంటింది, అందుకని క్షమించమని గురువుగారిని కోరుతూ ఇంద్రాది లోకం నుంచి వచ్చిన దేవదూతల దగ్గర ఈ ప్రార్థన అడుగుతాడు. స్వామి, నేను చేసిన కార్తీక దీపారాధన అని మీరు అంటున్నారు, ఈశ్వరానుగ్రహం వల్ల అదేదో సంక్రమణ పూర్వజన్మ సుకృతం వల్ల నేను ఆ పుణ్యం చేయగలిగాను, అందుకని ఆ పుణ్యం నుంచి కొంత భాగాన్ని మా గురువుగారికి సమర్పించచ్చా అని అడుగుతారు. దానికి దానికే నాయన నీ ఫలితంలోంచి కొంత భాగాన్ని ఆయనకి సమర్పించవచ్చు, దోషం లేదు అని అంటాడు. అలా అలా అన్న వెంటనే దేవతలు దేవదూతలు అన్న మాటను విని శత్రుజిత్తు తన సంకల్పంతోనే స్వామి గురువు గారికి దీపారాధన చేసిన ఫలితంలోంచి కొంత ఫలితాన్ని దారపోసిన వెంటనే ఆయన పాపాలు కూడా పోయి ముగ్గురు స్వర్గలోకానికి వెళ్తారు. అలా అన్నమాట. ఇది కార్తీక పురాణం చతుర్థోధ్యాయ నాలుగవ అధ్యాయం. దీని విశేషం ఏంటంటే నాలుగవ రోజు విశేషంగా కార్తీక పురాణంలో చెప్పింది దీపారాధన చేయడం వల్ల శివాలయంలో వచ్చే విశేషమైన ఫలితము, అలాగే నెయ్యితో అభిషేకం చేసి ఆ నెయ్యిని ప్రసాదంగా తీసుకుంటే సత్సంతానాభివృద్ధి, సంతాన ప్రాప్తి కలుగుతాయి అని. పంచమహాపాతకాల్లో ఒక మహాపాతకమైన బ్రహ్మ గురుతల్పక, గురుతల్పక, తల్పక అంటే మంచము, గురువు యొక్క మంచాన్ని పంచుకోవడం అంటే అంతకు మించిన పాపం ఇంకొకటి ఉండదు. అందుకని అటువంటి దోష నివారణ కూడా దీనివల్ల జరుగుతుంది అని అంటారు.
వయస్సులో ఉన్నప్పుడు కామవాంఛ వల్ల లేదా వికృత చేష్టల వల్ల తన వయసుకు మించిన వారితో పురుషుడు ఎప్పుడూ సంగమించకూడదు. అటువంటి ఆలోచన వచ్చినా, అటువంటి కార్యాచరణ చేసినా ఆయుక్షీణము, పుణ్యక్షీణము, యోగక్షీణము అని మూడు క్షీణాలు కలుగుతాయన్నమాట. అటువంటి అటువంటి క్షీణాల వైపు వెళ్లకుండా, అటువంటి దోషాలు చేయకుండా తనని తాను నిగ్రహించుకుని ఇంద్రియ నిగ్రహంతో ఈశ్వర ప్రార్థన చేసుకోగలిగితే మంచి మార్గంలో సద్వృద్ధి, సద్విచార వృద్ధి కలుగుతాయి అని ఈ కథ సారాంశం. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ.